Praise Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఆయన మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతైనా దేవుని స్తుతించాలి. ఎంత స్తుతించినా ఆయన రుణం మనము తీర్చుకోలేము కదా. స్తోత్రం, హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధ లేఖనంలో నుండి ఒక మాట చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం, కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఆరో చరణాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఆరో చరణం ఒక్కటే చదువుకుందాం. ఒక చరణం. నా చర్య ఎంతయు నేను నా చర్య ఎంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధించుము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేయండి. నీ దాసుని మీ శిలువ రక్తంతో కడిగండి. అయ్యా, నీ స్వరం వినిపించండి, నీ దాసుని స్వరం బోరుగా తీసుకోండి. ప్రభువా, నాతో మాట్లాడండి, మా అందరితో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించండి. ఘనత మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే, మనకు బాధ కలిగినప్పుడు, మనకు కష్టం కలిగినప్పుడు, మనకు నష్టం కలిగినప్పుడు, మనము వేదన పడుతున్నప్పుడు, ఎవరు నాకు లేరు, ఎవరికి చెప్పుకోవాలి అని మనము దినదినము ఒకవేళ బాధపడుతుంటే మనకు ఒక ఆధారం ఉంది, మనకు ఒక ఆధారం ఉంది, మనకు ఒక ఆశ్రయం ఉంది, మనకొక గురి ఉంది. ఆ గురి పెట్టి చూస్తే ఆధారము కనిపిస్తుంది. ఆ ఆధారం మీద మనం ఆధారపడితే మనకు ఆశ్రయం దొరుకుతుంది. ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు. హల్లెలూయా. ఎవరండి? ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు. చదువుకున్నటువంటి వాక్య భాగంలో మహారాజు అయినటువంటి దావీదు ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలో ఆయన పలికిన మాట ఏంటో తెలుసా? లేదంటే పాట పాడుతూ ఆ పాటలో ఆయన పలికిన మాట ఏంటో తెలుసా?
నా చర్య ఎంతయు నా చర్య ఎంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధించుము. హల్లెలూయా. నాకున్నటువంటి పరిస్థితులన్నీ నీకు చెప్పినప్పుడు, నా దినచర్య అంతా నీకు చెప్పినప్పుడు, నా దినములో జరిగిన సమాచారం అంతా నీ దగ్గరికి తెచ్చినప్పుడు నీవు నాకు ఏం చేశావు? నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధించుము. ఇరవై ఐదులో ఏమన్నాడు? ఇరవై ఐదో చరణంలో, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము అన్నాడు. వాక్యమైన యేసయ్యా నన్ను బ్రతికించు, నా ప్రాణము నేల దాకా ఒరిగిపోయింది, మట్టిని అంటుకుంది నా ప్రాణం, ఇక మట్టిలోనికి దిగిపోయేది ఒకటే బ్యాలెన్స్ ఉంది. కాబట్టి నీవు దిగివచ్చి నన్ను ఆదరించి నన్ను అత్తుకో అన్నప్పుడు, దేవుడికి చెప్పినప్పుడు యేసు ప్రభు వారు దిగివచ్చి ఆయన్ను తప్పించుటకు ఆయన మొర్ర ఆలకించెను. తర్వాత ఇరవై ఏడవ చరణంలో ఇరవై ఏడవ చరణంలో ఏమంటాడు? నీ ఉపదేశ మార్గము నాకు బోధి నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. హల్లెలూయా. నీవు నాకు ఉత్తరం ఇచ్చావు, నీవు నా నీ కట్టడలు నాకు బోధించుము, నీ ఉపదేశ మార్గము నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యమును నేను ధ్యానించెదను. హల్లెలూయా. ఆయన ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యాలు ధ్యానిస్తూ ముందుకెళ్తే నీకు కొవ్వు మెదడు దొరికినట్లు దొరుకుద్ది. అవును, క్రొవ్వు మెదడు దొరికినంత రుచికరమైనటువంటి ఆయన ఆలోచనలు, ఆయన ఉపదేశము, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన ఉపదేశములో నువ్వు విజయం పొందుతావు, విజయశీలుడు అవుతావు, విజయం సాధిస్తావు. రండి ప్రియదైవజనమా, ప్రార్థన చేసుకుందాము. మిగతా రేపు కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దయచేసి కళ్ళు మూయగలిగితే ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభుత్వబడిన వాక్యం అందరి హృదయాల మీద రాయండి, ఫలింపచేయండి, ప్రతిఫలం దయచేయండి, దినదీవెన దినరక్షణ దయచేయమని ప్రార్థిస్తూ, ప్రభువా, నీ పిల్లలు చేపడుతున్న ప్రతి పనిలో, అయ్యా చదువుతున్న బిడ్డలతోనూ నేను అన్ని విషయాల్లో అన్ని రంగాలలో నీ బిడ్డలందరికీ మీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని, చిన్నమాన్ని మీ పాసాన్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.